ఇతరుల జీవితాలను చూసినప్పుడు మనసులో ఒక చిన్న అలజడి మొదలవుతుందా? అవును కదా? వాళ్లు సంతోషంగా ఉన్నా, దుఃఖంలో ఉన్నా మన లోపల ఏదో తెలియని కల్లోలం. మన అంతర్గత శాంతి ఎందుకు అలా చెదిరిపోతుంది? Why does our inner peace get so easily disturbed? ఈ ప్రశ్నకు మన ప్రాచీన జ్ఞానంలో ఒక అమృతమయమైన సమాధానముంది. ఈ ప్రశ్నను ఒక్క క్షణం మనసు లోపల అలా ప్రతిధ్వనించనిద్దాం. మన చుట్టూ ఉన్న ప్రపంచానికి మన అంతరంగం ఎందుకు ఇంతలా ముడిపడి ఉంది? కాని ఈ కలవరానికి ఒక సమాధానముంది. ఈ అలజడిని అద్భుతమైన ప్రశాంతతగా మార్చే ఒక దివ్యమైన మార్గాన్ని పతంజలి మహర్షి మనకందించారు. Neo Ancient Wisdom Telugu కు ప్రేమపూర్వక స్వాగతం. పతంజలి యోగసూత్రాలలోని నూట తొంభై ఐదు పవిత్ర సోపానాల మన ప్రయాణంలో ఇది ముప్పై మూడవ అడుగు. ఈ జ్ఞానయజ్ఞంలోకి అడుగుపెడుతున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ఆహ్వానం. గడిచిన కొన్ని సూత్రాలలో మన చిత్తాన్ని కలవరపరిచే అడ్డంకులను, అంటే అంతరాయాలను మనం తెలుసుకున్నాము. ఇప్పుడు ఆ అడ్డంకులన్నింటినీ ఛేదించే ఒక మహాతాళాన్ని మన చేతికందిస్తున్నారు పతంజలి మహర్షి. ఈరోజు మనం మనసుకి అచంచలమైన శాంతిని ప్రసాదించే నాలుగు దివ్యమైన వైఖరులను కనుగొనబోతున్నాం. ఇది కేవలం మెదడుకు సంబంధించింది కాదు. ఇది హృదయాన్ని శుద్ధి చేసే ఒక పవిత్ర సాధన. A practice that truly purifies the heart. అలాగే మెల్లగా మనస్సునే ఏకాగ్రం చేసి పతంజలి మహర్షి యొక్క పవిత్ర వాక్కులను శ్రద్ధగా ఆలకిద్దాం. శ్వాసమీద ధ్యాస పెట్టి ఈ దివ్యమైన క్షణంలోకి ప్రవేశిద్దాం. Maitri karuna ముదితోపేక్షాణాం సుఖ దుఃఖ పుణ్య పుణ్య విషయాణాం భావనాతశ్ చిత్తప్రసాదనం. ఈ సూత్రంలోని ప్రతి పదం ఓ అద్భుతమైన రత్నంలాంటిది. ఒక్కొక్కదాని అర్థాన్ని మెల్లగా గ్రహిద్దాం. మైత్రి అంటే స్నేహభావం, కరుణ అంటే జాలి, దయ, ముదిత అంటే ఆనందం లేదా సంతోషం, ఉపేక్షాణాం అంటే తటస్థత లేదా నిర్లిప్తత, భావనాతః అంటే ఈ భావనలను పెంపొందించుకోవడం ద్వారా, మరియు చివరగా చిత్తప్రసాదనం అంటే చిత్తము యొక్క ప్రశాంతత, నిర్మలత్వం. అంటే ఈ సూత్రం యొక్క పూర్తి సారమేమిటంటే, సుఖంగా ఉన్నవారి పట్ల మైత్రిని, దుఃఖంలో ఉన్నవారి పట్ల కరుణను, పుణ్యం చేసేవారి పట్ల ముదితను అంటే ఆనందాన్ని, మరియు పాపం చేసేవారి పట్ల ఉపేక్షను అంటే తటస్థతను పెంపొందించుకోవటం ద్వారా మన చిత్తం నిర్మలమైన ప్రశాంతతను పొందుతుంది. In simple English, the mind becomes purified by cultivating attitudes of friendliness, compassion, gladness, and indifference towards happiness, sorrow, virtue, and vice, respectively. ఇప్పుడు ఈ నాలుగు దివ్యమైన తాళం చెవుల వెనక ఉన్న లోతైన రహస్యాన్ని ఛేదిద్దాం. ఇది మనస్సు యొక్క రసాయన శాస్త్రం లాంటిది. మన భావోద్వేగాలను స్పృహతో మార్చుకునే ఒక అద్భుతమైన అద్భుతమైన ప్రక్రియ.
ఒక్కసారి ఈ పట్టికను చూడండి, ఎంత అద్భుతంగా ఉందో కదూ! పతంజలి మహర్షి ప్రతి మానసిక విషానికి ఒక దివ్యమైన విరుగుడును ఇస్తున్నారు. ఇతరుల సుఖాన్ని చూసినప్పుడు మనలో సహజంగా అసూయ అనే విషం పుడుతుంది. దానికి విరుగుడు మైత్రి, వారితో స్నేహపూర్వకంగా ఉండటం. ఇతరుల దుఃఖాన్ని చూసినప్పుడు మనలో కఠినత్వం, నిర్లక్ష్యమనే భావన కలుగుతుంది. దానికి విరుగుడు కరుణ. ఇతరుల మంచి పనులను చూసినప్పుడు మనలో ఈర్ష్య కలగవచ్చు. దానికి విరుగుడు ముదిత, అంటే వారి మంచితనాన్ని చూసి మనస్ఫూర్తిగా ఆనందించడు. ఇక ఇతరులలోని చెడును లేదా పాపాన్ని చూసినప్పుడు మనలో కోపం, ద్వేషం, తీర్పు చెప్పే గుణం కలుగుతాయి. దానికి విరుగుడు ఉపేక్ష, అంటే ఆ విషయానికి దూరంగా, తటస్థంగా ఉండిపోవడం. ఇది ప్రతిచర్య నుండి చేతనపూర్వక ప్రతిస్పందనకు మారడం.
చూసారా, ఈ అభ్యాసం కేవలం పైపైన చేసేది కాదు. ఇది మన చిత్తాన్ని లోతుగా శుద్ధి చేస్తుంది. మనసులో ఎప్పట్నుంచో పేరుకుపోయిన పాత అలవాట్ల మలినాన్ని తొలగిస్తుంది. అంతరాయాలను అధిగమించడానికి ఇది అత్యంత ప్రభావవంతమైన మార్గం. బాహ్య ప్రపంచంలోని ఒడిదుడుకుల నుండి మనల్ని వేరుచేసి ఒక ప్రశాంతమైన నిర్లిప్తతనిస్తుంది. ధ్యానం యొక్క లోతైన స్థితులకు ఇది బలమైన పునాది వేస్తుంది. ఈ బోధన హృదయాన్ని తాకుతున్నట్లయితే ఈ ప్రయాణంలో చివరి వరకు తోడుగా ఉండండి. ఒక అనిర్వచనీయమైన శాంతి మనకోసం ఎదురుచూస్తోంది.
ఇప్పుడొక చిన్న కథలోకి వెళ్దాం. ఒక లోతైన శ్వాస తీసుకుందాం. ఈ క్షణంలో అంత సురక్షితం, అంత ప్రశాంతం. వీలైతే కళ్ళు మూసుకుని ఈ భావనను మనసులో ఊహించుకోవడానికి ప్రయత్నిద్దాం. మనసు ఒక పవిత్రమైన ఉద్యానవనం అని ఊహించుకుందాం. ఈ వనాన్ని ప్రేమతో, శ్రద్ధతో చూసుకోవాల్సిన బాధ్యత మనదే. ప్రతి ఆలోచన, ప్రతి భావన ఈ వనంలో మనం నాటే విత్తనం లాంటిది.
మన చుట్టూ ఉన్నవారు సంతోషంగా ఉన్నప్పుడు మన మనోవనంలో అసూయ అనే కలుపు మొక్కకు చోటివ్వకుండా స్నేహం అనే అందమైన పువ్వును నాటుదాం. వారి సంతోషంలో పాలుపంచుకుందాం. అప్పుడు మనవనం కూడా ఆనందంతో వికసిస్తుంది.
ఎవరైనా దుఃఖంలో ఉన్నప్పుడు హృదయాన్ని కఠినం చేసుకోకుండా కరుణ అనే అమృతజలంతో ఆ మనోవనాన్ని తడుపుదాం. ఆ దయ, ఆ జాలి మన హృదయమనే నేలను మృదువుగా చేస్తుంది, క్రూరత్వమనే రాళ్లను కరిగిస్తుంది. ఒకరు ఒక మంచి పని చేసినప్పుడు వారిని చూసి ఈర్ష్యపడకుండా మన మనోవనంలో ఆనందం అనే సుగంధభరితమైన పువ్వులు వికసించాలి. ఆ మంచితనాన్ని ప్రశంసించాలి, సంతోషించాలి. ఆ సానుకూల శక్తి మన వనాన్ని మరింత అందంగా, పరిమళభరితంగా చేస్తుంది. ఎవరిలోనైనా చెడును లేదా పాపాన్ని చూసినప్పుడు కోపంతో, ద్వేషంతో మన వనాన్ని నాశనం చేసుకోకూడదు.
దానికి బదులుగా తటస్థత అనే ప్రశాంతమైన కంచెను మన వనం చుట్టూ నిర్మించుకుందాం. ఇది నిర్లక్ష్యం కాదు, ఇది జ్ఞానం. మన అంతర్గత శాంతిని కాపాడుకునే ఒక ఉపాయం. ఈ విధంగా మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్షలతో మన ఆత్మవనాన్ని జాగ్రత్తగా పెంచుకుంటే ఫలితమేంటి? ప్రశాంతమైన, అందమైన, దివ్యమైన, శాంతితో నిండిన మనస్సు. అదే అదే chitta prasadana. సూత్రం యొక్క వాగ్దానం ఇదే. ఈ దివ్యమైన సత్యాలను కేవలం తెలుసుకుంటే సరిపోదు, వాటిని మన జీవితంలోకి ఎలా తీసుకురావాలి? ఎందుకంటే పతంజలి జ్ఞానం ఆచరణ కోసం, అనుభవం కోసం. దానికి కొన్ని సులభమైన మార్గాలు చూద్దాం. వీటిని కఠినమైన నియమాల్లా కాకుండా మనల్ని మనం ప్రేమించుకునే మార్గాలుగా చూద్దాం. ప్రతిరోజూ ఉదయం ఈ నాలుగు భావనల్లో ఒకదాన్ని ఆచరించాలని ఒక చిన్న సంకల్పం చేసుకుందాం. రోజులో ఇతరులతో సంభాషించేటప్పుడు మనలో కలిగే మొదటి ప్రతిస్పందనను గమనిద్దాం. అది అసూయ, ఆనందమా? రాత్రి పడుకునే ముందు ఒక్క క్షణం ఆలోచిద్దాం. ఈ రోజు నేను ఎక్కడ స్నేహాన్ని పంచగలిగాను? ఎక్కడ మరింత కరుణ చూపించి ఉండొచ్చు? గుర్తుంచుకోండి, ఈ మార్గంలో వేసే ఒక చిన్న అడుగు కూడా గొప్ప శాంతినిస్తుంది. మన ఈ పవిత్ర ప్రయాణం ఇక్కడతో ఆగిపోదు. ఇది ఒక నిరంతర సాధన. ప్రతి సూత్రం మనల్ని మన అంతరంగంలోకి మరింత లోతుగా, మరింత ప్రేమగా తీసుకువెళ్తుంది. ఈ ప్రయాణంలో మాతోనే ఉండండి. మన తదుపరి అడుగులో పతంజలి మహర్షి మనసును నిశ్చలం చేయడానికి మరొక అత్యంత శక్తివంతమైన ఉపకరణాన్ని పరిచయం చేస్తారు. అదే మన శ్వాస. ప్రాణాయామం యొక్క రహస్యాన్ని మనం తెలుసుకోబోతున్నాం. వెళ్లే ముందు ఈ ప్రశ్నను మనసులో ఉంచుకుందాం. ఈ నాలుగు దివ్య వైఖరులలో maitri, karuna, mudita, upeksha ప్రస్తుతం మన జీవితానికి ఏది ఎక్కువగా అవసరం అనిపిస్తోంది? దీని గురించి ప్రశాంతంగా ఆలోచిద్దాం. మీ అంతర్గత శాంతి కోసం ఈ పవిత్ర స్థలం Neo Ancient Wisdom Telugu ద్వారా ప్రేమతో సృష్టించబడింది. సర్వే జనాః సుఖినో భవంతు. అందరి మనసులు శాంతితో, ప్రేమతో, కరుణతో నిండి ఉండాలని మనసారా ఆకాంక్షిస్తున్నాను. ఈ జ్ఞానయజ్ఞాన్ని కొనసాగించడానికి ఈ సిరీస్లోని పాత వీడియోలను కూడా వీక్షించవచ్చు. ఈ విశ్లేషణ మనసుకు కొంచెమైనా శాంతినిచ్చిందనిపిస్తే ఈ పవిత్ర ప్రయాణాన్ని మనం కలిసి కొనసాగించడానికి దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. నమస్తే.